లక్ష్యంతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తద్వారా తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షుడు కందకట్ల స్వామి విద్యార్థులకు పిలుపునిచ్చారు. హనుమకొండలోని జిల్లా పరిషత్ హాల్లో Padmashali officials and professionals association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన POPA పద్మశాలి ప్రతిభా పురస్కార్ 2025 అవార్డుల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పద్మశాలి కులంలో అత్యంత ప్రతిభ చాటుతూ ఉన్నత చదువులు చదువుతున్న మెరిట్ స్టూడెంట్స్ ను ఘనంగా సన్మానించారు. విద్యార్థులకు శాలువాతో సన్మానం చేసి మెమోంటో, అవార్డుతో పాటు నగదు పారితోషికం కూడా అందించారు. కందకట్ల స్వామి మాట్లాడుతూ పద్మశాలి కులంలోని ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ప్రతి ఏటా POPA ఆధ్వర్యంలో అవార్డులు ప్రదానం చేయడం గొప్ప విషయమని కొనియాడారు. నిరుపేద పద్మశాలి స్టూడెంట్స్ కు పోపాతో పాటు పద్మశాలి కులం ఎల్లప్పుడూ అండగా నిలుస్తుంది అని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురిని శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో POPA రాష్ట్ర అధ్యక్షులు సామంతుల శ్రీనివాస్, మహాత్మా జ్యోతిబాపులే గురుకుల విద్యాలయ ఆర్సీఓ మోతే రాజకుమార్, అఖిల భారత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గుండు ప్రభాకర్, పోస్టల్ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షులు బొద్దున వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అనికేత్. నేను బిషపేట హై స్కూల్లో చదువుతున్నాను. నేను 7వ తరగతి చదువుతున్నాను. నాకు ఒలింపియాడ్లో మరియు స్పెల్ బీలో గోల్డ్ మెడల్ వచ్చాయి. నాలోని టాలెంట్ను గుర్తించి POPA వాళ్ళు నాకు సన్మానం చేశారు. వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
రాలేక సూసైడ్ చేసుకున్న స్టూడెంట్స్ కూడా చూడడం జరిగింది. కాబట్టి స్టూడెంట్కి ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసే విధంగా మీరు కూడా ప్రోత్సహించి వాళ్ళకి అన్ని విధాలుగా ఉండాలనేది. తర్వాత మీ తోటి కాకుండా ఇంకేమన్నా పరిస్థితిలో మా అవసరం ఉంటే తప్పకుండా మేమందరం కూడా మా వంతు సహాయ సహకారాలు అన్ని విధాలుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా హెసిటేట్ చేయకుండా మీకు ఏ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మేము ఎంతవరకు చేయగలిగితే అంతవరకు తప్పకుండా మీకు హెల్ప్ చేసే విధంగా ఉంటామని. తర్వాత ఓన్లీ డాక్టర్ ఇంజనీర్స్ అనేది కాకుండా సివిల్స్ లో కూడా మీరు అడ్వాన్స్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సివిల్స్ డిమాండ్ కూడా ఉంది. కాబట్టి మన పరికిపల్లి నరహరి గారు ఫస్ట్ ఐఏఎస్ అయినప్పుడు సన్మానం చేసింది నేను. ఉండాలి, ఇష్టంతో చదవాలి, కష్టపడి కాకుండా ఇంట్రెస్ట్ కూడా చదివితే తప్పకుండా రీచ్ అవుతారు అనేది నమ్మకం నాకు ఉన్నది. ఎందుకంటే మన జీన్స్ లో పద్మశాలి అంటే ఒక యాక్టివ్నెస్, ఒక బర్నింగ్. తప్పకుండా మనం అనుకుంటే, సంకల్పం చేస్తే తప్పకుండా సాధించే విధంగా మనం ముందుకే ఉంటాం. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు రండి. మీకు ఇంకేమైనా ఫైనాన్షియల్గా ఏది కావాలన్నా మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తప్పకుండా మా సపోర్ట్ ఉంటుందని. ఇంత మంచి ప్రోగ్రామ్ని సిస్టమ్.
నమస్కారాలు. మనం ఉదయం ప్రారంభించుకున్నాం, మధ్యాహ్నం వరకు చేరాము. మిత్రులారా, కాలంతో పాటు మనం కూడా డెవలప్ అవుతున్నాము. పద్మశాలి సమాజం 50 ఏళ్ళకి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి.
ఆనాడు ఏ వసతులు లేనాడు అబ్దుల్ కలాం గారి గురించి వీధి దీపాల కింద కూర్చొని ఏదైతే వాళ్ళ తమిళ మీడియంలో, అంటే వాళ్ళ స్టేట్లో ఉన్న మీడియంలో చదివిన ఆయన సైంటిస్ట్గా పేరు ప్రఖ్యాతులు పొంది మరి అత్యున్నతమైన భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చాడు. అటు రాకెట్ మేకర్గానే కాకుండా రాష్ట్రపతిగా కూడా తీసుకొచ్చాడు. ఈనాడు మార్కండేయుడు మనకు అన్ని వసతులు ఇచ్చాడు. ఇంట్లో తల్లిదండ్రులకు ఆర్థిక పరమైన వసతులు ఇచ్చాడు, మనకు కూడా కరెంటు ఫ్యాన్ ఇచ్చాడు, లైట్ ఇచ్చాడు, అన్ని వసతులు కట్టుకోవడానికి నిండు బట్టలు ఇచ్చాడు. మీరు కాన్సన్ట్రేషన్ ఒక్కటి మీరు చేయండి. అనేక మంది మన ప్రముఖులు వక్తలు మాట్లాడారు, మరొకసారి గుర్తు చేస్తున్నాను, మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే, లక్ష్యం దిశగా వెళ్తేనే లక్ష్య సాధన సులువు అవుతుంది. మరి విద్యార్థులకు తెలుసు, ఇప్పుడు ఇందాక వచ్చారంటే మీరు లక్ష్య సాధన కోసం కృషి చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ ఇంకా సివిల్స్లో కూడా ఇంకా రాణించాలి. మరి మీరు ఎంచుకున్న రంగాలలో అత్యున్నత స్థాయికి ఎదిగి మన కుటుంబానికి, మన పద్మశాలి కమ్యూనిటీకి కూడా కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి మన తల్లిదండ్రులకు ఎనలేని సుఖాన్ని ప్రసాదించాలి. ఇప్పటి వరకు మన మోటివేటర్ సార్ చెప్పాడు, మీరు తల్లిదండ్రుల మాట వినండి, వినాలి. మీ ఆశయం కూడా పూర్వీకులు ఏం చెప్పారంటే తాను మెచ్చ తినాలి, నలుగురు మెచ్చ నడవాలన్నారు. మీరు కోరిక మేరకు మీరు ఏం లక్ష్యం ఛేదిస్తారో దాని వైపు వెళ్ళండి. మీరు ఏ టార్గెట్ ఉందో దాన్ని అచీవ్ కండి. కానీ తల్లిదండ్రుల మాట కూడా గమనించండి. తల్లిదండ్రులు మనని పెంచి పెద్ద చేసి మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నా కొడుకు ప్రతిభావంతుడవుతాడు, మరి నా కుటుంబాన్ని వెలుగు తెస్తాడనే ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకి మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ మనసు నొప్పించకుండా మీరు మెదలండి. అదే మరి మీకు దివ్యమైన ఆశీర్వాదంగా ఉండి మీ శ్రేయస్సు యశస్సు పెరిగి మీ అభ్యున్నతికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు శక్తి సామర్థ్యాన్ని ఇచ్చే ఆయుధంగా మారుతుందని మరి మీకు అలాంటి బుద్ధి సద్బుద్ధి ఆ యొక్క మార్కండేయుడు ప్రసాదించాలని కోరుకుంటూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై మార్కండేయ.